వాస్తు ప్రకారం కొన్ని అదృష్ట మొక్కలు ఉంటాయి. అందులో ఒకటి మనీ ప్లాంట్ మొక్క. మీ ఇంట్లో మనీ ప్లాంట్ మొక్క ఉంటే మీ ఇంటి సంపద పెరుగుతుంది. ఐశ్వర్యానికి చిహ్నంగా మనీ ప్లాంట్ మొక్కను పెంచుతుంటారు. ఏ ఇంట్లో అయితే మనీ ప్లాంట్ మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది. త్వరగా ధనవంతులు కావాలని కోరుకునేవారు మనీ ప్లాంట్ మొక్కను ఏ దిశలో నాటాలి, ఎలాంటి నియమాలను పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనీ ప్లాంట్ పేరులోనే ధనం ఉంది. మనీ ప్లాంట్ మొక్క శుక్రగ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ ఇంటికి మనీ ప్లాంట్ మొక్కను తెచ్చుకోండి. మనీ ప్లాంట్ మొక్కను పెంచాలనుకునేవారు మనీ ప్లాంట్ మొక్కను కొనుక్కోవాలి. అంతేకాని వేరే ఇంటి నుండి మనీ ప్లాంట్ మొక్కను తెచ్చుకోకూడదు. మీ ఇంట్లో ఉన్న మనీ ప్లాంట్ మొక్కను ఎవరికీ ఇవ్వకూడదు. ఇలా చేస్తే మీ ఇంటి ఐశ్వర్యం తగ్గిపోతుంది. డబ్బు పరంగా బాగా కలిసి రావాలంటే ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈశాన్యం, తూర్పు, అలాగే పడమర దిక్కుల్లో మనీ ప్లాంట్ మొక్కను పెంచకూడదు. ఈ దిక్కులలో మనీ ప్లాంట్ ఉంటే ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. మనీ ప్లాంట్ మొక్క ఎంత ఏపుగా పెరిగితే మీ సంపద కూడా అంత బాగా పెరుగుతుంది. కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలనుకునేవారు ఏదైనా ఒక శుక్రవారం రోజున మనీ ప్లాంట్ తీగగి ఒక ఎరుపు రంగు దారాన్ని కట్టండి. మనీ ప్లాంట్ మొక్కకి ఎరుపు రంగు దారం కడితే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంట్లో సుఖసంతోషాలు చేకూరుతాయి. కెరీర్ పరంగా అభివృద్ధి చెందుతారు. మనీ ప్లాంట్ మొక్కను నాటేటప్పుడు దాని తీగలు నేలకు తగలకుండా జాగ్రత్తపడాలి. మనీ ప్లాంట్ తీగలు పైపైకి పెరగాలి. మనీ ప్లాంట్ తీగలు కిందకు వేలాడకూడదు. అలా చేస్తే ఆర్థికంగా నష్టపోతారు. మనీ ప్లాంట్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున మనీ ప్లాంట్ మొక్కకి పాలు పోస్తే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. మనీ ప్లాంట్ను ఎవరికీ ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుంచి తీసుకోకూడదు. ఇక వాస్తు ప్రకారం మనీ ప్లాంట్ని ఎల్లప్పుడూ ప్లాస్టిక్ డబ్బాలో లేదా ఇనుప వాటిల్లో నాటకూడదు. మట్టి కుండలో కాని గాజు సీసాలలో కాని మనీ ప్లాంట్ మొక్కను నాటుకోవాలి. మనీ ప్లాంట్ ఎండిపోకుండా జాగ్రత్త పడాలి. మనీ ప్లాంట్ మొక్క ఎండిపోతే వెంటనే దాన్ని తీసేయాలి. ఎండిన మనీ ప్లాంట్ మొక్క దురదృష్టానికి చిహ్నం. మనీ ప్లాంట్ మొక్కను నాటే ముందు మట్టిలో కొన్ని పాలు పోసి మనీ ప్లాంట్ మొక్కలు నాటితే అప్పుల సమస్యలు త్వరగా తీరిపోతాయి. బెడ్రూంలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటే జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. మనీ ప్లాంట్ ఆకులు చాలా విషపూరితమైనవి. కాబట్టి మనీ ప్లాంట్ మొక్కను పిల్లలకు దూరంగా ఉంచాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.